ఈరోజు దేశం సుభిక్షంగా ఉందంటే army జవాన్ల సేవలే కారణం. అలాంటి ఆర్మీకి చెందిన సుబేదార్ మేజర్ అయిన నవీన్ కుమార్తో ఉన్నాము. ఈ దేశం army army వ్యవస్థ గురించి ఆయన ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అందరికీ నమస్కారం అండి.
ఆర్మీలో ఎన్ని రకాల పోస్టులు ఉంటాయి?
ఆర్మీలో వచ్చేసి బేసిక్గా రెండు రకాలు ఉంటాయండి. ఒకటి ఆఫీసర్ గ్రేడ్ ఉంటుంది, ఒకటి ఓఆర్స్ గ్రేడ్ ఉంటుంది. ఓఆర్స్ అంటే అదర్ ర్యాంక్స్. ఆఫీసర్ గ్రేడ్ వచ్చేసి మనము యూపీఎస్సీ నుంచి వెళ్ళి వస్తారు. సో ఓఆర్స్ వచ్చేసి నార్మల్గా టెన్త్, ఇంటర్ దీని నుంచి వస్తారండి.
ఆర్మీలో జాయిన్ కావడానికి ఉండాల్సిన అర్హతలు ఏంటి?
మనము ఇందులో రెండు రకాలు ఉన్నాయి సార్. ఒకటి వచ్చేసి మీరు ఆఫీసర్ గ్రేడ్గా పోవాలనుకుంటున్నారా, లేకుంటే మనము ఓఆర్ గ్రేడ్గా పోవాలనుకుంటున్నారా, అది చూసుకోవాల్సి వస్తుంది. ఇన్ కేస్ ఒకవేళ ఓఆర్ సైడ్ నుంచి పోవాలి అని అంటే బేసిక్గా టెన్ ప్లస్ టూ టెన్త్, ఇప్పుడు ఎయిర్ ఫోర్స్ ఆ రకంగా కానీ, లేకపోతే దీనికి పోవాలంటే టెన్ ప్లస్ టూ కానీ టెన్ కావాలి టెన్త్ కానీ ఉండాల్సి వస్తుంది. దాంట్లో కూడా క్లర్క్ క్యాడర్ ఉంది, టెక్నికల్ సైడ్ ఉంది, క్లర్క్ సైడ్ ఉన్నారు, జీడీ ఉంటుంది. సో ఈ విధంగా వచ్చేసి మినిమం మనకు టెన్త్ ఉండాలి, మనకు డిగ్రీ వరకు కూడా ఉంటే దాంట్లో ఎడ్యుకేషన్ కోర్ వరకు కూడా ఉంటుంది. సో ఇది O R side, other rank side, అది అటు సైడ్. లేకుంటే ఆఫీసర్ గ్రేడ్గా పోవాలి అని అంటే మనకు టెన్ ప్లస్ టూ నుంచి వెళ్ళి ఎన్డీఏ ఉంది, నేషనల్ డిఫెన్స్ అకాడమీ పోవచ్చు. టెన్ ప్లస్ టూ తర్వాత నేషనల్ డిఫెన్స్ అకాడమీ నుంచి వెళ్ళి ఆర్మీలో జాయిన్ కావచ్చు. లేదు అని అంటే టెక్నికల్ ఎంట్రీ స్కీమ్ ఉంటుంది, అది కూడా టెన్ ప్లస్ టూ ఏదైతే ఇంటర్మీడియట్ తర్వాత ఎంపీసీలో మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో మంచి మార్క్స్ వస్తే, లేదు అంటే జేడబ్ల్యూఈ ఎవరైనా రాసి దాంట్లో మంచి స్కోర్ వచ్చింటే దాని త్రూ కూడా మనం టెక్నికల్ ఎంట్రీ స్కీమ్ పోవచ్చు. లేదంటే ఎన్సిసి త్రూ కూడా ఎన్సిసి స్పెషల్ ఎంట్రీ స్కీమ్ ఉంటుంది, దాని త్రూ కూడా పోవచ్చు. ఈ విధంగా. అది కాకుండా మనకు ఏమన్నా డిగ్రీ తర్వాత పోవాలని అనుకుంటే సిడిఎస్ ఎంట్రీ కూడా ఉంటుంది. సో సిడిఎస్ ఎంట్రీ త్రూ కూడా పోవచ్చు. సో ఈ విధంగా ఆఫీసర్ గ్రేడర్కి సపరేట్ ఎలిజిబిలిటీ ఉంది, ఎడ్యుకేషన్ పరంగా కానీ లేకుంటే ఈ ఏజ్ పరంగా కానీ. అదేవిధంగా ఓఆర్గా పోవాలి అని అంటే అదర్ ర్యాంక్స్ నుంచి పోవాలి అని అంటే అది వేరే రకంగా ఉంటుంది. సో ఓఆర్గా అంటే యాజ్ ఎ సోల్జర్గా ఎవరైతే పోతారో వాళ్ళు అప్ టు ఒక సుబేదార్ మేజర్ ర్యాంక్ దాకా వెళ్ళగలుగుతారు. అదే ఒక ఆఫీసర్ గ్రేడ్ నుంచి పోతే వాళ్ళు లెఫ్టినెంట్ నుంచి వెళ్ళి మొదలు పెడితే వాళ్ళు జనరల్ దాకా పోగలుగుతారండి.
ఇప్పుడు యువత ఆర్మీలో జాయిన్ కావడానికి ఏమన్నా వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నారా?
చాలా చోట్ల ఇప్పుడు మనం చూసుకుంటే తెలంగాణలో కూడా చాలా ప్లేసెస్ ఉన్నాయి, వాళ్ళు ప్రీ ట్రైనింగ్ అన్నది ఇస్తూ ఉంటారు. బేసిక్గా ఏంది అని అంటే రన్నింగ్ కానీ, పులప్స్ కానీ, పుషప్స్ కానీ ఇట్లా వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత అదేవిధంగా వాళ్ళకు వచ్చేసి నార్మల్గా ఒక బేసిక్ నాలెడ్జ్ ప్రొవైడ్ చేస్తారనమాట ఎగ్జామ్స్కి కావాల్సింది. సో ప్రొవైడ్ చేసి వాళ్ళకు ఇస్తున్నారు. చాలా ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి ఇలా ఇవ్వడం. బట్ I think ఫిజికల్గా అగర్ ఫిట్ ఉంటే ఒక యువత అన్న ఫిజికల్గా ఫిట్ ఉంటే they doesn't need ఈ ప్రీ కోచింగ్ తీసుకున్న అవసరం లేదు. అతను ఫిజికల్గా ఫిట్ ఉండి మన మైండ్ పరంగా అసలు యాక్చువల్గా ఓకే మనం ఒక జీడీగా అంటే జనరల్ డ్యూటీకి పోవాలంటే నాకు ఎలిజిబిలిటీ ఏమేమి కావాలి, ఆ క్రైటీరియా ఏంది, అక్కడ ఏమేమి టెస్ట్ పెడతారు అది తెలుసుంటే ఓన్గా మనదే మనం ప్రాక్టీస్ చేసుకొని కూడా పోవచ్చు. అయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు చూసుకున్నట్టే నేను ఓన్గానే చేసుకున్నాను. ఫస్ట్ టైం సెకండ్ టైం కాలేదు, fifth time I got selected, fifth time అదే నేను ఫిఫ్త్ టైం అయినాను. అట్లా మన లోపల ఒకవేళ ఆ విధంగా ఉంటే నువ్వు ఓన్గా ప్రాక్టీస్ చేసుకొని పోవచ్చు, పోవాలని అనుకుంటా. ఇప్పుడు మనం కోచింగ్ పోయి ప్రీ కోచింగ్ కూడా పోవాలంటే చాలామంది ఉన్నారు, పోయి చేసుకుంటూ ఉంటారు. ఒకవేళ అవైలబిలిటీ మన దగ్గర ఉంది, మన దగ్గర స్పేస్ ఉంది, నా దగ్గర టైం ఉంది, నేను చేయగలుగుతాను అని అని అనుకుంటే ఎవరిదైనా గైడెన్స్ తీసుకొని మనం చేసుకొని మనమే వెళ్ళొచ్చు. నో నీడ్ అంటే ప్రీ కోచింగ్ కూడా తీసుకుని అవసరం లేదు, మనతో మనం కూడా చేసుకుని కావచ్చు.
NCC విద్యార్థులను ఆర్మీలో చేర్చుకోవడానికి అవకాశం ఉందా?
ఇప్పుడు NCC ఎవరైతే ఉంటారో సార్ దాంట్లో వచ్చేసి మెయిన్ ఏందని అంటే ఇప్పుడు NCC స్పెషల్ ఎంట్రీ స్కీమ్స్ ఉన్నాయన్నమాట. సో ఎన్సీసీలో మనకు వచ్చేసి సి సర్టిఫికేట్ ఎవరికైతే వస్తుందో వాళ్ళకు NCC స్పెషల్ ఎంట్రీ స్కీమ్స్ ఉంటాయి. సో దాని ద్వారా వాళ్ళకి ఏందని అంటే ఇప్పుడు ఎన్డీఏలో ఎంట్రీ కానీ, ఎంట్రీ దాంట్లో వితౌట్ ఎనీ ఈ టెస్ట్ లేకుండా వాళ్ళకు ఇంటర్వ్యూస్ ఉంటాయి, ఎస్ఎస్బి ఉంటుంది అనమాట, సర్వీస్ సెలక్షన్ బోర్డు వాళ్ళు వాళ్ళకు డైరెక్ట్గా ఇంటర్వ్యూ తీసుకుంటారు. సో ఇది ఉన్నది వాళ్ళకి. సో NCC వాళ్ళకు ప్రియారిటీ ఇస్తారు. ఇది ఉంది సార్.
ఆర్మీలో జాయిన్ అయిన తర్వాత ఆ, army మెన్కు ఎక్కడెక్కడ విధులు నిర్వహించాల్సి ఉంటుంది?
అది మోస్ట్లీ army అని అంటే ఒక బయట వాళ్ళకు ఒక భ్రమ లాంటిది ఉంటుంది. ఏంది అని అంటే army అని అంటే వాళ్ళని పోయి బార్డర్లోనే ఉంచుతారు కావచ్చు, లేకుంటే ఆర్మీలో జాయిన్ అయిన వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తాడో లేదో, ఇట్లాంటి చాలామందికి భ్రమ అన్నది ఉంటుంది. బట్ నేను చెప్తుంది ఏంది అని అంటే యాజ్ ఏ army పర్సన్గా you are safe, అంటే నువ్వు సేఫ్గా ఉంటావు, నీ ఫ్యామిలీకి సేఫ్ అన్నది ఉంటుంది. చాలామంది ఏమనుకుంటున్నారంటే army ఆర్మీలో జాయిన్ గానే తీసుకెళ్ళి అతను జమ్మూ కాశ్మీర్లో పెడతారో, లేకపోతే ఇంకేదైనా ఇన్సర్జెన్సీ ఏరియాలో పెడతారో, లేదు అని అంటే అసలు తిరిగి వస్తాడో లేదో తెలియదు, అట్లాంటిది అన్నది ఒకటి ఉంటుంది. నేను చెప్తుంది ఏంటంటే అసలు ఆర్మీలో ఒకవేళ మనం ఆ విధంగా ఏదైనా అనుకోని సంఘటనలు ఏదైనా జరిగి ఇన్సిడెంట్ వల్ల అలా ఏదైనా జరిగితే మాత్రం అట్లాంటి చావు మాత్రం అసలు అదృష్టం అని అనుకోవాలి. Because అక్కడ మనకు ఒక జాతీయ జెండా మన పైన కప్పి మొత్తం దేశం సైల్యూట్ చేసుకుని ఇస్తే అట్లాంటిది అసలు అట్లాంటి చావు అన్న దొరకడమే మహాభాగ్యంగా అనుకోవాలి. అట్లా అనుకుంటే విధుల పరంగా చూసుకున్నట్టయితే ఎక్కడన్నా ఇవ్వచ్చు. Your army person, when you are join the army, నీకు దేశంలో ఎక్కడన్నా ఇవ్వచ్చు, ఏ బార్డర్లో ఇవ్వచ్చు. నువ్వు వెళ్తుంది దేశం గురించి అన్నప్పుడు నువ్వు ఎక్కడైనా చేసుకోవచ్చు. మనం నాకు అక్కడే ఇస్తున్నారు ఇక్కడ ఇస్తున్నారు అని కాకుండా మనకి ఎక్కడ వేసినా మన నిధులు సారీ మన విధులు అన్నది చెప్పేసి మన డ్యూటీ అన్నది మనం చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం దేశం గురించి పోతున్నాం కాబట్టి ఇది అని కాకుండా మనం ఎక్కడ వేసినా అది జమ్మూ కాశ్మీర్ కానీ, హిమాచల్ కానీ, మళ్ళీ ఇంకా రాజస్థాన్ కానీ ఎక్కడైనా సరే మనము ఆ డ్యూటీ అన్నది చేయాల్సి వస్తుంది, చేయాలి. అది కూడా అదృష్టంగా భావిస్తాం మేము. ఎందుకంటే ఓవరాల్ ఇండియా మాకు ఇండియానే కాకుండా అబ్రాడ్లో బా బయట దేశంలో సదా సుడాన్ లాంటి దేశం, యుగాండా లాంటి దేశంకి పోయే ఛాన్సెస్ కూడా మాకు దొరుకుతాయి ఆర్మీలో చేసే వాళ్ళకి.
యునైటెడ్ నేషన్స్ కూడా అక్కడ దాని త్రూ మాకు బయట పోయి ఆ, చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయి. Because అట్లా ఆ అదృష్టం అన్నది వేరే వాళ్ళకి ఎవరు దొరకదు. మేము చాలా అదృష్టంగా భావిస్తాము. సో
రైట్. బ్రిగేడియర్ హోదాకు రావడానికి ఉండాల్సిన అర్హతలు ఏమిటి?
బ్రిగేడియర్ ర్యాంక్ అన్నది సార్, అది ఆఫీసర్ గ్రేడ్ ర్యాంక్ అనమాట. ఆఫీసర్ గ్రేడ్ ర్యాంక్ అని అంటే you should be start from the lieutenant. ఒక లెఫ్టినెంట్ నుంచి ఒక ఆఫీసర్ కావాలంటే లెఫ్టినెంట్ నుంచి స్టార్ట్ అవుతుంది అది. సో అది మనకు చాలా వేస్ ఉన్నాయి అన్నట్టు. సో అయితే ఎన్డీఏ ఎన్డీఏ త్రూ ఉంది మనకు, నేషనల్ డిఫెన్స్ అకాడమీ త్రూ కూడా మనం వెళ్ళొచ్చు. So first lieutenant, captain, major, lieutenant, ఈ విధంగా వేరియస్ మనకు ర్యాంక్స్ ఉంటాయి. సో ఎన్డీఏ ఉంది, లేదు అని అంటే ఎన్సిసి స్పెషల్ ఎంట్రీ స్కీమ్స్ ఉన్నాయి, టెక్నికల్ ఎంట్రీ స్కీమ్స్ ఉన్నాయి, సిడిఎస్ ఎంట్రీ ఉంది. ఈ విధంగా చాలా ఎగ్జామ్ ఇవి ఉన్నాయి అన్నమాట మనకు ఎంట్రీస్ ఉన్నాయి. ఇవి యూపీఎస్సీ కండక్ట్ చేస్తుంది. సో ఒక్కొక్క దానికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎన్డీఏ తీసుకున్నాం అని అనుకోండి, ఎన్డీఏ ఇయర్లీ టూ టైమ్స్ ఉంటుంది. ఎన్డీఏలో వచ్చేసి టెన్ ప్లస్ టూ తర్వాత, ఇంటర్ తర్వాత మనకు నేషనల్ డిఫెన్స్ అకాడమీ జాయిన్ కావాల్సి వస్తుంది. Up to age sixteen and half నుంచి nineteen and half years of age ఉండాల్సి వస్తుంది. సో వాళ్ళు జాయిన్ అయిన తర్వాత ఎన్డీఏలో వాళ్ళకి త్రీ ఇయర్స్ ఆఫ్ గ్రాడ్యుయేషన్ చేయించిన తర్వాత మళ్ళీ ఇండియన్ మిలిటరీ అకాడమీలో వన్ ఇయర్ అక్కడ ట్రైనింగ్ ఇస్తారు. దాని తర్వాత వాళ్ళు మళ్ళీ లెఫ్టినెంట్, కెప్టెన్ ఈ విధంగా అవుతూ ఉంటారు. So there are separate separate entries ఉన్నాయన్నమాట దీంట్లో. ఒక బ్రిగేడియర్ ర్యాంక్ దాకా మనం వెళ్ళాలి అని అంటే బ్రిగేడియర్ పైన కూడా ఇంకా ర్యాంక్స్ ఉన్నాయి. సో ఆ రూట్లో మనం అక్కడ దాకా వెళ్ళాలి అని అని అంటే ఈ విధంగా యాజ్ ఏ ఆఫీసర్గా మనం వెళ్ళాల్సి వస్తుంది. దాని త్రూ that means ఒక ఎన్డీఏ కానీ, టెక్నికల్ ఎంట్రీ స్కీమ్ కానీ, special entry N C C special entry scheme కానీ, ఈ విధంగా యూపీఎస్సి త్రూ ఎస్ఎస్బి సెలక్షన్ ఉంటుంది. ఎస్ఎస్బి అని ఉంటుంది ఇంటర్వ్యూ. సో దాని త్రూ మనం వెళ్ళాల్సి వస్తుంది.
ఎప్పుడైనా మీరు బార్డర్లో అంటే ఏ ఎప్పుడైనా బార్డర్లో డ్యూటీ చేశారా? చేస్తే అక్కడ అనుభవాలు ఎట్లా ఉంటాయి?
బార్డర్లో అని అంటే ఇప్పుడు నేను జేఎన్కేలో ఉండే, దాని తర్వాత అరుణాచల్లో ఉండే, ఎవ్రీథింగ్ is good, fine. అందరు అనుకుంటారు అక్కడ ఆ, ఆ, ఏమంటారు బార్డర్లో అంటే మా బార్డర్లో ఉన్నా అనుకుంటారు. సో అక్కడ అనుభవాలు అనేది డిఫరెంట్గా ఉంటుంది. Because మేము అందరితో మా ట్రూప్స్లో ఉంటాం కాబట్టి ఆ, ఇక అదే మాకు ఫ్యామిలీ. ఫస్ట్ మా ఫ్యామిలీ అదే ఉంటుంది అనమాట. సెకండ్ is మా ఫ్యామిలీ, నా సొంత ఫ్యామిలీ అది నా సెకండ్. బట్ నా ఫస్ట్ ఫ్యామిలీ వచ్చేసి నా దేశం. Because నేను అక్కడ దేశంలో బార్డర్లో అలర్ట్గా ఉన్నప్పుడే, మేము మా ట్రూప్స్ అక్కడ అలర్ట్గా ఉన్నప్పుడే ఇన్సర్జెన్సీ అన్నది మేము అడ్డుకోగలుగుతాం. So first priority will be given to దేశం గురించి. అక్కడ ఎవరైనా సరే, that is BSF వాళ్ళు కానీ, army కానీ, అస్సాం రైఫిల్స్ కానీ, ఎవరైనా కూడా అక్కడ బార్డర్లో పోస్టెడ్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఆ, చాలా అలర్ట్గా ఉంటారు. నెక్స్ట్ ఆ కోఆపరేషన్ అన్నది అన్నీ ఉంటుంది. Because అక్కడ అలర్ట్గా లేకపోతే ఇక్కడ లోపల ఏం జరుగుతుందో మీకు తెలుసు కాబట్టి. సో ఆ ఎక్స్పీరియన్స్ అనేది డిఫరెంట్.
ఇది ఉంటుందండి.
బార్డర్లో పరిస్థితికి పట్టణాల్లో పరిస్థితికి తేడాలు ఎట్లా ఉంటాయి, మీరు ఏమన్నా గమనించారా?
బార్డర్లో పరిస్థితి అని అంటే ఇప్పుడు మనం సివిల్లో వచ్చిన తర్వాత అంటే సివిల్లో ఎక్కడైతే చూసుకుంటా ఉంటామో ఈవెన్ మనం చూస్తూ ఉన్నాము, కొన్ని చూసి నాకు ఒక్కొక్కసారి ఒక ఎమోషన్ లాగా అనిపిస్తుంది. అంటే ఇంట్లో అన్నదమ్ముళ్ళే ఒక ఏమంటారు డబ్బుల గురించో లేకపోతే ఆస్తుల గురించో వాడు వీటి మీద కేసు పెట్టడం, వీళ్ళు వాళ్ళ మీద కేసు పెట్టడం అట్లా నడుస్తుంది. కానీ మీరు ఆర్మీలో చూసుకున్నట్టయితే ఫర్ ఎగ్జాంపుల్ నాకే ఏదైనా ప్రాబ్లం అయింది అని అంటే నా పక్కన బెడ్ వాడు కానీ ఇంకా ఎవరైనా కానీ నా బ్యారక్లో ఉన్నవారు వేరే వాళ్ళు కానీ ఒక సొంత అన్నదమ్ముల కంటే కూడా ఎక్కువ అది ఏది అని చూడడు వాడు, హిందువా ముస్లిమా క్రిస్టియనా ఏది అని చూడడు. వాడికి ఏమైంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక డ్యూటీ ఉంది ఒక ప్లేస్లో అని అంటే వాడు రాలేదు, ఒక ఎనిమిది గంటలకు రావాల్సిన వ్యక్తి డ్యూటీ నుంచి ఎనిమిది గంటలకు రావాల్సిన వ్యక్తి ఎనిమిదిన్నర అయింది తొమ్మిది అయింది రాలేదు ఇంకా అంటే వాళ్ళు మన ఇంట్లోన్నా పట్టించుకోరు కావచ్చు, వీడు రాలేదంటే వాడు ఎడ తిరుగుతున్నాడు అనుకుంటాడు. కానీ పక్కన ఉన్న బెడ్ వీడు రాలేదని అంటే ఎటు పోయి ఉంటాడు వాడిని తెలుసుకుంటాడు, అరే ఎటు పోయినావు నువ్వు రాలేదా, వాడి కోసం ప్రాపర్గా అన్నం కూడా తీసుకొచ్చి పెడతాడు లంగర్ నుంచి వెళ్ళి. ఎందుకు వాడికి తెలుసు ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు బంద్ అయిపోతుంది, మళ్ళీ వీడికి అన్నం దొరకదు, అన్నం తీసుకొచ్చి పెడతాడు. ఏదైనా ప్రాబ్లం ఉంది ఇంట్లో అని అనుకుంటే ప్రాపర్గా ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లం కానీ ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా కూడా అందరూ బయట మనం మన సొంత వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకోవాలంటే ఇంట్రెస్ట్కి ఇస్తారు. వాళ్ళు ఏదో చెప్తారు ఇడికెళ్ళి తెచ్చినా అడికెళ్ళి తెచ్చినా అని. ఆర్మీలో అట్లా ఉండదు. ఆర్మీలో నువ్వు ఎవరినన్నా చూడు, నాకు ఈ ప్రాబ్లం ఉంది, మా చెల్లెలకు పెళ్ళి ఉంది, మా నాన్నకు హార్ట్ ఆపరేషన్ ఇది ఉంది అని చెప్పి చూడు, నీకు ఆ మా యూనిట్లో కమాండింగ్ ఆఫీసర్ అయినా సరే, అక్కడ ఉన్న సుబేదార్ మేజర్ అయినా సరే, లేకపోతే ఇంకెవరైనా సరే, కంపెనీ కమాండర్ అయినా సరే, ఎవరైనా కూడా ఈ వ్యక్తికి ప్రాబ్లం ఉంది అని తెలిస్తే మొత్తం యూనిట్ కలిపి అతన్ని సేవ్ చేసి అతనికి ఏది కావాలో అది ప్రొవైడ్. అంటే మనకు ఇల్లు కూడా మర్చిపోతాం ఆ విధంగా ఆ ట్రీట్మెంట్ అన్నది ఉంటుంది అనమాట. అంత కోఆపరేషన్ ఉంటుంది. మనకు ఏదైనా ప్రాబ్లం, ఇప్పుడు నాకు కూడా ఎన్నోసార్లు కూడా అట్లా ఏదైనా ఇంట్లోకి ఏదైనా ప్రాబ్లం అయిందని అనుకో, నా దగ్గర అమౌంట్ లేనప్పుడు ఇంత కొంచెం ఎక్కువ పడుతుంది అని అన్నప్పుడు మా ఆఫీసర్కి ఏదైనా చెప్పి సార్ ఈ విధంగా నాకు ప్రాబ్లం ఉంది అని అంటే వాళ్ళు అరేంజ్ చేసేసి వీళ్ళకి ప్రొవైడ్ చేస్తారు. అట్లా అదేవిధంగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి, ఒక సోల్జర్ వచ్చేసి ఒక ఫీల్డ్లో ఉన్నాడు, రాని పరిస్థితి ఉంది ఇంటిలోకి, ఇంటి దగ్గర ఏదైనా ప్రాబ్లం ఉంది, అప్పుడు ఆ వ్యక్తి వచ్చేసి ఆ సోల్జర్ వచ్చేసి తన పై ఆఫీసర్ చెప్పిన సార్ నా విధంగా ఈ విధంగా ప్రాబ్లం ఉంది అని చెప్పినప్పుడు ఆ సోల్జర్ పర్టికులర్గా ఇంటికి పోయి చేసుకోకున్నా కూడా వాళ్ళు నియరెస్ట్ యూనిట్ ఏదైతే ఉంటుందో వాళ్ళ ఇంటికి వాళ్ళతో మాట్లాడి వీళ్ళ దగ్గర ఉన్న ప్రాబ్లమ్ని సొల్యూషన్తో సహా పర్మనెంట్గా దానికి ఒక పర్టికులర్ ఒక సొల్యూషన్ అన్నది ఇస్తారు. అంత మంచి కోఆపరేషన్ ఉంటుంది as comparing to the civil. నేను బయట సివిల్ వచ్చిన తర్వాత చూసినాను అంటే ఆర్మీలో ఆ కోఆపరేషన్ ఆ డిసిప్లిన్ ఉన్న వ్యక్తి బయటికి వచ్చిన తర్వాత ఇవన్నీ చూసి ఇంకా తట్టుకో అంటే ఎంత ఎమోషనల్గా ఇది అవుతాం అనమాట మేము. ఎందుకంటే ఒక చిన్న ఏజ్లో ఒక సిక్స్టీన్ అండ్ హాఫ్ సెవెంటీన్ ఇయర్స్లో యాజ్ ఏ ఆఫీసర్ గ్రేడ్లో కానీ, ఆఫీసర్ అంటే ఎన్డీఏ త్రూ కానీ, లేకుంటే యాజ్ ఏ సోల్జర్గా కూడా ఒక చిన్న ఏజ్లో సెవెంటీన్ ఎయిటీన్ అంటే టీన్ ఏజ్లో వాళ్ళు జాయిన్ అయిపోతారు ఆర్మీలో.
ఆ ఏజ్ నుంచి వెళ్ళి వాళ్ళకు ఒక పర్టికులర్ అంటే ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఏజ్ వచ్చే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా. అంటే మీరు ఆలోచించండి, మెచ్యూర్డ్ అంటే అప్పుడప్పుడే మెచ్యూర్డ్ అప్పుడే ఉన్న ఏజ్ ఉన్న వాళ్ళు పోయిన వాళ్ళు ఆ డిసిప్లిన్, ఆ కోఆపరేషన్ దానికి అలవాటు పడ్డ వాళ్ళు అదే నా ఫ్యామిలీ అనుకుంటారు. అంటే మేము వచ్చిన లీవ్ వచ్చినా కూడా వస్తే ఎంత ఒక వన్ మంత్ ట్వంటీ డేస్ ఆ విధంగా వస్తుంది. దాని తర్వాత మళ్ళీ అక్కడే కదా ఎంత సర్వీస్ చేసినా, అంటే ఇరవై సంవత్సరాలు సర్వీస్ చేసినా మొత్తం ఇరవై సంవత్సరాలు మొత్తం లీవ్ కలుపుకుంటే కూడా ఒక సంవత్సరం ఉండొచ్చు అంతే, కానీ ఎక్కువ మట్టుకు అక్కడే ఉండి ఉంటుంది. కాబట్టి ఆ కోఆపరేషన్ అన్నది, ఆ ఆ రిలేషన్ అన్నది చాలా అసలు చెప్పుకోక విధంగా ఉంటుంది. ఇప్పుడు ఈవెన్ నేను చాలామంది చూసాను, రిటైర్ అయిన వాళ్ళు కూడా ఏదైనా ప్రాబ్లం ఉందని వేరే వ్యక్తికి చెప్తే బయట వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేస్తారు, కానీ మన వాళ్ళు మన చుట్టాలన్నది కానీ అది అన్నది కాదు. అది నేను చూసినాను. సో ఇది అన్నది ఆ ఆర్మీలో ఆ కోఆపరేషన్, ఆ రిలేషన్ అన్నది, ఆ అనుబంధం అన్నది చాలా ఉంటుంది.
ఎప్పుడన్నా ఈ ఈ చూస్తూ ఉంటాం మేము, వార్తలలో వింటూ ఉంటాం. ఎప్పుడైనా యుద్ధ వాతావరణాలు ఉం- ఆ, యుద్ధ వాతావరణాలు ఉంటాయి. ఆ వా- ఆ యుద్ధ వార్తల వాతావరణాలు వచ్చినప్పుడు మీకు ఎప్పుడైనా అమ్మనాన్నలు గుర్తుకొస్తారా? అంటే ఎప్పటికీ ఎక్కడి నుంచి ఎవరు దాడి చేస్తారో తెలియదు, ఎక్కడ వాళ్ళ నుంచి ఎట్లా కాపాడుకోవాలో మీకు తెలుసు అనుకోండి. కాకపోతే అట్లాంటి పరిస్థితులలో ఆ, ఇంటి దగ్గర అమ్మ నాన్న వీళ్ళందరూ గుర్తుకొస్తూ ఉంటారా? ఎట్లాంటి ఆ, మీరు అది తీసుకుంటారు, పెయిన్ పెయిన్ తీసుకుంటారు?
అంటే మీరు ఒకసారి ఆర్మీలో జాయిన్ అయిన తర్వాత ఏదైతే దేశం ఉంటుందో అదే మీది కుటుంబం. ఇక మళ్ళీ నేను అక్కడ పోయిన తర్వాత వార్ ఫీల్డ్లో పోయిన తర్వాత నాకు అమ్మ నాన్న అక్క చెల్లెలు వీళ్ళు అనుకుంటే కష్టం. నువ్వు అది ఆలోచించినావు అని అనుకో, ఆడ నువ్వు ఆ రైఫిల్ పట్టుకున్నప్పుడు కూడా నువ్వు అదే ఆలోచిస్తావు, అరే నాకు గోళీ చదివితే నేను మరి మా అమ్మ ఎటు పోతుంది, మా నాన్న ఎటు పోతుంది అని అనుకుంటాం, అదే ఆలోచిస్తాం. అప్పుడు నువ్వు ఆడు ఆలోచించే లోపల మనల్ని వేసేస్తాడు కదా. అవి ఆలోచించి అట్లాంటి ఆలోచనలు ఉన్నప్పుడు మనం రావద్దు అక్కడికి. అట్లా ఎవ్వరు ఉండరు. మ్యాక్సిమం ఆర్మీలో జాయిన్ అయ్యిండు ఆ వ్యక్తి అని అంటే హండ్రెడ్ పర్సెంట్ వాడికి ఒకవేళ అదృష్టపరంగా వార్ జోన్లో కానీ టెర్ర ఇంటీరియర్ ఏమంటారు టెర్రరిస్ట్ ఉన్న ప్రాంతాల్లో పోయినప్పుడు చూస్తే వాడు ఇవేవి ఆలోచించరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ థాట్సే రావు వాళ్ళకు. వాడు ఆడ ఉన్న టెర్రరిస్ట్ని కానీ అక్కడ ఉన్న ఎనిమీని నేను ఏ విధంగా పట్టుకోవాలి, పట్టుకోవడం ఏ విధంగా ఇది చేసేయాలి, చంపాలి ఏ విధంగా అని చెప్పేసి చూస్తాడు. కానీ ఇల్లు గురించి ఎవరు ఆలోచించరు. నాకు తెలిసి ఇప్పటివరకు అట్లా ఆలోచించడం లేరు, ఆలోచించరు కూడా. ఎందుకనంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము వాడిని ఇడిసబెడితే లోపల పోయిన తర్వాత ఏం చేస్తున్నామో మాకు తెలుసు, మేము అందే అదే చూస్తాం. కానీ ఇది పెట్టుకొని నాకేమైనా అయితే మా వాళ్ళని ఏమైనా చేస్తారు అట్లాంటి థాట్స్ రావు, అట్లాంటి థాట్స్ రావు, అట్లా ఆలోచించరు కూడా ఆలోచించరు. Because నేషన్ని సేవ్ చేయడం అనేది మా ఫస్ట్ డ్యూటీ, దాని గురించే పోయినాం. ఇప్పుడు మమ్మల్ని నమ్ముకొనే దేశంలో అంటే లోపల ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సేఫ్గా ఉంటారు. ఓకే army, మన army అక్కడ డిప్లాయ్ ఉంది, ఈవెన్ వార్ జరుగుతున్నా కూడా పాపం వాళ్ళు టీవీలలో చూసుకొని అరే మన army ఉంది అక్కడ అని చెప్పేసి అనుకుంటా ఉంటారు.
అదే మేము కూడా అక్కడ వెళ్ళిన తర్వాత ఒకవేళ వార్ జోన్లో ఉన్నా కూడా, టెర్రరిస్ట్ దగ్గర ఉన్నా కూడా ఏందని అంటే ఇంటి గురించి కానీ దాని గురించి కానీ ఆలోచించడం అన్నది ఉండదు. అవి ఆలోచిస్తూ ఉంటే మేము ఉండం అక్కడ ఫస్ట్, వాడు మమ్మల్ని చెప్తాడు. అందుకని చెప్పేసి ఆ వ్యక్తిని ఎట్లా న్యూట్రలైజ్ చేయాలి అదని చెప్పేసి అదే చూస్తారు కానీ ఇవన్నీ ఆలోచించడానికి అక్కడ ఇది లేదండి.
చాలా సన్నివేశాలలో ఇటు ఎండలో, వర్షంలో, వానలో కానీ, ఎండలో కానీ, అటు చలిలో కానీ, మైనస్ జీరో డిగ్రీలలో కూడా చాలా ఒక ఒక దేశాన్ని ఒక లేకపోతే ఒక శత్రువును అబ్జర్వ్ చేయడానికి ఎన్నో రోజులు అన్నం కూడా అన్నం కూడా నీళ్ళు లేక దొరకకుండా పరిస్థితులలో కూడా మీరు అక్కడ డ్యూటీ చేయాల్సి ఉంటుంది. అట్లా ఉన్నప్పుడు మీకు ఏమనిపించదా?
అట్లా ఒకవేళ అట్లాంటి పరిస్థితి మోస్ట్లీ army ఏందని అంటే అట్లాంటి పరిస్థితి తీసుకురాదు. వ్యక్తి సోల్జర్ ఎక్కడున్నా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసిక్ ఏవైతే ఉంటాయో ఫుడ్ మెటీరియల్స్ ప్రొవైడ్ చేస్తే అన్ని చోట్ల. కొన్ని కొన్ని సంబ అంటే కొన్ని కొన్ని టైమ్స్లో ఏమవుతుంది అని అంటే అనుకోని పరిస్థితుల్లో అట్లాంటి సిచ్యువేషన్ స్నో ఫాలింగ్ ఎక్కువ ఉండి కానీ, ల్యాండ్ స్లైడ్స్ ఎక్కువ ఉండి కానీ, లేకపోతే ఏదైనా ఇన్సర్జెన్సీ ఉన్న ఏరియాలో ఒక్కొక్కసారి ఆపరేషన్స్ అయినప్పుడు అట్లాంటి టైంలో ఉంటాయి. సో దానికని చెప్పేసి మాకు బేసిక్ ట్రైనింగ్ ఏదైతే ఇస్తారో ఆరు నెలలది దాంట్లోనే అవన్నీ మనకు ప్రూవ్ అయిపోతాయి అన్నమాట. అప్పుడే తెలిసిపోతాయి. Because అప్పుడే వాళ్ళన్నీ ఏ విధంగా చేయాలన్నది వాళ్ళు నేర్పిస్తారు కాబట్టి అంత బేరింగ్ కెపాసిటీ అన్నది ఒక సోల్జర్కి ఉంటుంది. Because అప్పుడే కదా అతను మనం దేశం గురించి కానీ ఏదైనా ఇది చేయగలుగుతాడు. సో అట్లాంటి ఒకవేళ ఇన్ కేసు అట్లాంటి ఏమైనా సిచ్యువేషన్స్ ఫేస్ చేయగలిగినప్పుడు అయితే అంటే bearing capacity one to three days వరకు ఉంటారు. మీరు చూసి ఉంటారు రీసెంట్ అంటే four to five years back కర్ణాటకలో ఒక నాయక్ హనుమంతప్ప, లాన్స్ నాయక్ హనుమంతప్ప అని చెప్పేసి ఆ వ్యక్తి దాదాపు ఆరు రోజుల వరకు అవలంచ్ అయినప్పుడు దాంట్లో ఏదైతే స్నోలో ఉండిపోయాడు అతన్ని. ఆరు రోజుల తర్వాత తీసినప్పుడు కూడా అతను బతికే ఉన్నాడు. అది ఆయన ఏందని అంటే ఒకటి నేను బతకాలి, ఏదైతే అతను చెప్పాలనుకున్నాడో వాళ్ళ కంపెనీ వాళ్ళకి వాళ్ళకు అది ఆ సిగ్నల్స్ చెప్పగలేడు. అంతేకాకుండా ఇంక కొన్ని వీడియోస్ కూడా చూసి ఉండొచ్చు మీరు. ఒక commanding officer he was injured, చాలా బ్లీడింగ్ కూడా అయిపోతూ ఉండే, చాలా ఇంజూర్డ్ అయినప్పుడు కూడా అయినప్పటికీ అతను హాస్పిటల్ తీసుకెళ్తూ ఉంటే కూడా ఆ ఆఫీసర్ కూడా నా జవాన్ ఏ విధంగా ఉన్నారు, నా వీళ్ళు ఏ విధంగా ఉన్నారు, నా కంపెనీ ఏ విధంగా అదే అడుగుతున్నాడు కానీ నాకేమైందని హాస్పిటల్ తీసుకోమని చెప్పేసి ఆయన ఎప్పుడు అడగలేదు. సో అలాంటి ట్రైనింగ్ అన్నది ఉంటుంది. అదే కాకుండా మా దగ్గర అంటే మోస్ట్లీ ఆర్మీలో కూడా ఎట్లా అని అంటే రైఫిల్ అన్నది ఒక ఏందనంటే నా I card కానీ నా రైఫిల్ అన్నది ఫస్ట్ నా ప్రాణం కంటే ఎక్కువ దాన్ని చూసుకుంటూ ఉంటాను అనమాట. అట్లా అంత అంత ఇది విధంగా ఉంటుంది. ఒకవేళ చాలా మీరు వీడియోస్లో చూస్తే చాలా చోట్ల కూడా అది స్నో ఫాలింగ్స్లో కానీ ఏదైనా అయినప్పుడు కూడా బాడీస్ వెళ్ళినప్పుడు తీసినప్పుడు కూడా చూడండి, చాలా మటుకు రైఫిల్ని పట్టుకొని ఈ విధంగా పట్టుకొని ఉండి ఉంటాడు, రైఫిల్ని కూడా ఇడవాడు. అంటే అట్లాంటి పరిస్థితి ఉన్నా కూడా రైఫిల్ని వదలను, నాకు అన్నం దొరకకున్నా సరే కానీ నేను నా రైఫిల్ని వదలను, ఒక మెసేజ్ లాంటిది అనమాట అది. ఎంత ఇప్పుడు అదే మనం సివిల్లో చూసుకున్నట్టయితే కొంచెం ఏదైనా ప్రాబ్లం రాగానే అన్ని ఇటు సైడ్ సురుకుతూ ఉంటాడు. కానీ ఆర్మీలో చూడండి, ఆ స్లైడింగ్ జరుగుతున్నా వేరే జరుగుతున్నా కూడా గవర్నమెంట్ ప్రాపర్టీ, ఆ రైఫిల్ అన్నది కూడా గవర్నమెంట్ అయినా కూడా దీన్ని వదిలిపెట్టాను నేను అన్న ఒక సందేశం అయితే మనకు అక్కడ కూడా తెలుస్తూ ఉంటుంది. మీరు చూడొచ్చు, చాలా వీడియోస్లో ఉంటుంది, డెడ్ బాడీస్ తీసినా కూడా రైఫిల్ని ఇట్లా పట్టుకొని ఉన్న డెడ్ బాడీస్ కూడా ఉంటాయి. సో అదే అనమాట, అంటే నా చివరి శ్వాస వరకు కూడా దేశం గురించే ఉంటా అని. అంటే మీకు అక్కడ అర్థమైపోతుంది విలువ ఫుడ్కి ఇస్తున్నాడా, విలువ దేనికి ఇస్తున్నాడు అని చెప్పేసి. సో ఇది మాకు బేసిక్ ట్రైనింగ్లు అన్నదే తెలుస్తుందండి.
చివరిగా ఇటు యువతకు ఇటు దేశ ప్రజలకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఒకటి అంటే ఒక మిస్కాన్సెప్షన్ నడుస్తుంది రీసెంట్గా, అది దీన్ని ఏదైతే అగ్నివీర్ అగ్నిపత్ గురించి చాలామంది ఏమనుకుంటున్నారు అని అంటే, ఈ అగ్నిపత్ అగ్నివీర్ వచ్చేసి ఏమంటారు యువతకి ఫోర్ ఇయర్స్ తర్వాత ఏం చేయాలని చెప్పేసి చాలామంది ఒక మిస్కాన్సెప్షన్ అన్నది ఉన్నది. అయితే వాళ్ళకు ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఏదైతే ఇప్పుడు ఆర్మీలో అగ్నివీర్ అగ్నిపత్ ఏదైతే ఉందో ఇది ఒక చూసుకున్నట్టయితే ఫోర్ ఇయర్స్ ట్రైనింగ్ అనేది వాళ్ళు అనుకుంటారు బయటకు వచ్చిన తర్వాత మేము ఏం చేయాలని చెప్పేసి. కానీ గవర్నమెంట్ ఏదైతే చేస్తుందో, ఆర్మీ ఏదైతే చేస్తుందో అది యువతకు ఒక బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకు ఒక బల్క్ అమౌంట్ అనేది వస్తుంది. Because sixteen to seventeen years మధ్యలో వాళ్ళు ఆర్మీలో జాయిన్ అవుతున్నారు. ఆర్మీలో జాయిన్ అయిన తర్వాత ఫోర్ ఇయర్స్ అంటే twenty to twenty one age, near about first year second year of డిగ్రీలో ఉంటారు ఆ ఏజ్లో, లేకపోతే డిగ్రీ కంప్లీట్ అయిపోయి ఉంటుంది మోస్ట్లీ అందరిది. ఆ ఏజ్లో నీకు ఒక bulk amount fifteen to twenty fifteen lakhs దాకా, థర్టీన్ ఫిఫ్టీన్ ల్యాక్స్ దాకా వస్తుంది. ఆ అమౌంట్తోని మనము ఓన్గా ఏమన్నా స్టార్ట్ చేసుకోవచ్చు. అందరు ఏమనుకుంటున్నారంటే నేను చదివిన, నేను డిగ్రీ చదివేసిన, అది చేసిన, నాకు గవర్నమెంట్ నాకు ఉద్యోగం రాలేదంటారు. అంటే మన దగ్గర ఏమైపోయింది అని అంటే ఉద్యోగం అని అంటే గవర్నమెంట్ జాబ్ ఉంటేనే ఉద్యోగం, అంటే వేరే ప్రైవేట్ ఉద్యోగాలు కాదు అని చెప్పేసి ఒక ఇది వచ్చేసింది. అంటే ఇప్పుడు అగ్నివీరు వాళ్ళ దీంట్లో వల్ల కూడా వాళ్ళకి ఏమైపోతుంది, ఫోర్ ఇయర్స్ తర్వాత వీడు మళ్ళీ ఏమంటారు జాబ్ లేకుండా అయిపోతాడు, అన్ఎంప్లాయ్మెంట్ అయిపోతాడు అని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు, అన్ఎంప్లాయ్మెంట్ అయిపోతుంది ఇది అని చెప్పేసి. కానీ తప్పు. ఒకటి నేను చెప్పాలనుకుంటున్నాను, చాలా దేశాలు మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసి చూడండి, చాలా దేశాలు ఈవెన్ చైనా లాంటి దేశాల్లో కూడా వాళ్ళు రెండు మూడు సంవత్సరాలు వచ్చేసి ఆర్మీలో జాయిన్ అవుతారు. జాయిన్ అయిన తర్వాతనే వాళ్ళకి వేరే ఉద్యోగాలు వస్తాయి. దీనివల్ల బెనిఫిట్ ఏందో ఒకటి చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ రీసెంట్గా రష్యా యుక్రెయిన్కి జరుగుతుంది యుద్ధం. ఇప్పుడు యుక్రెయిన్కి సోల్జర్స్ తక్కువ పడి మన దేశం నుంచి వెళ్ళి వేరే దేశం నుంచి వెళ్ళి కూడా వాళ్ళు జాయిన్ అవుతూ ఉన్నారు. అక్కడ పోయి వాళ్ళు జాయిన్ అయ్యి వాళ్ళు పోట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా ఇజ్రా మన ఇజ్రాయెల్ది ప్యాలెస్తీన్ది ఇది నడుస్తూ ఉంది. ఇప్పుడు ప్యాలెస్తీన్ పైన గాజా వాళ్ళు సడన్గా అటాక్ చేసిండ్రు అని అంటే అక్కడ ఆ ఊర్లో ఎక్కడైతే అటాక్ చేసిండ్రో ట్రైన్డ్ పర్సన్స్ ఎవరు లేకుండా ఆడవాళ్ళు ఉండే వాళ్ళు ఉండే అటాక్ అని అటాక్ చేసేసుకున్నారు, వాళ్ళని క్యాప్చర్ చేసేసుకున్నారు. అక్కడే ఎవరైనా ట్రైన్డ్ వాళ్ళు ఉంటే ఈ పరిస్థితి రాకపోతుండే. ఇప్పుడు చేస్తుంది ఏంది అని అంటే ఇప్పుడు అగ్నివీర్ వల్ల ఏమవుతుంది అని అని అంటే ఈ యువత అన్నది ఫోర్ ఇయర్స్లో ఒక బ్యాచ్ వెళ్తుంది. ఇట్లా ఒక పది ఇరవై సంవత్సరాలు పది పదిహేను సంవత్సరాల్లో మ్యాక్సిమం ఇప్పుడు ఉన్న యువత అన్నది ట్రైన్డ్ పర్సన్గా అంటే వాళ్ళకి బయట వచ్చిన తర్వాత కూడా ఒక ఆర్మీలో ఒక బేసిక్ ట్రైన్ తీసు ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఆ ఏజ్లో sixteen to seventeen years age నుంచి అంటే ఫోర్ ఇయర్స్ లోపల అంటే అతనికి ఆ డిసిప్లిన్ అనేది తెలుస్తుంది, కోఆపరేషన్ తెలుస్తుంది. ఈ బేసిక్ ఏదైతే ట్రైన్డ్ కావాలో ఆ ఎక్విప్మెంట్స్ కానీ వెపన్స్ గురించి తెలుస్తుంది అనమాట. రేపటికి ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా మన army సరిపోనప్పుడు కూడా వీళ్ళు కూడా ఎవడైనా మధ్యలో అంటే డైరెక్ట్ వచ్చి అటాక్ చేస్తే కూడా వీళ్ళు కూడా ఉంటారు. ఎందుకు ఈ విధంగానంటే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఇండియాకి చుట్టుపక్కల అన్ని దేశాలు ఇండియాని ఎప్పుడెప్పుడు దొరుకుతుందా ఇదని చెప్పి చూస్తున్నారు. ఇటు సైడ్ చైనా కానీ, అటు సైడ్ బంగ్లాదేశ్ కానీ, ఇటు సైడ్ పాకిస్తాన్ కానీ, మయన్మార్ కానీ, మాల్దీవ్స్ కానివ్వండి, ఇటు శ్రీలంక కూడా కానీ, ఏ దేశమైనా ఇండియాని చుట్టుపక్కల మొత్తం ఇది చేస్తుంది. అదే కాకుండా యూకే కానీ యూఎస్ఏ కానీ వీళ్ళు ప్లేట్ బలాయిస్తూ ఉంటారండి తెలు కాబట్టి వీళ్ళది కూడా అంటే ఈ అన్ని దేశాలు కూడా ఇండియాని ఎప్పుడెప్పుడు ఇది చేయాలని చూస్తూ ఉంటాయి. మనం నైన్టీన్ సెవెంటీ వన్ వార్ కూడా చూసుకున్నాం. అంటే నన్ను అన్లెస్ మనకు రష్యా సపోర్ట్ లేకపోతే ఇండియాని క్యాప్చర్ చేసే విధంగానే ఉండే అన్నమాట అప్పుడు నైన్టీన్ సెవెంటీ వన్ వార్లో కూడా. సో ఈ విధంగా ఉన్నప్పుడు గవర్నమెంట్, ఇప్పుడున్న గవర్నమెంట్ వీళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే ఈ విధంగా ట్రైన్డ్ చేసేసి వీళ్ళని చేసి పెట్టినప్పుడైతే ఇన్ కేస్ ఏదైనా ప్రాబ్లం ఇన్ ఫ్యూచర్లో వచ్చినప్పుడు ట్రైన్డ్ పర్సన్స్ అగ్నివీర్ వాళ్ళు కానీ అగ్నిపథ్ నుంచి వెళ్ళి వచ్చిన వాళ్ళు కానీ ప్రతి ఊర్లో ప్రతి దగ్గర వీళ్ళు ఈ యువత అన్నది ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి ప్రాబ్లం ఏదైనా ఫేస్ అయినప్పుడు కూడా వాళ్ళు ఇది చేయగలుగుతారు. అదొక రీజన్. ఇది జస్ట్ ఒక రీజన్, నా అజంప్షన్ చెప్తున్నాను, నా అజంప్షన్ నేను చెప్తున్నాను. ఓకే, ఇది కాకుండా ఒక బేసిక్ మనకు ఒక డిసిప్లిన్ అన్నది వస్తుంది. ఆర్మీలో జాయిన్ అయిన వ్యక్తి ఏందని అంటే ముందటున్న వ్యక్తికి ఏ విధంగా నమస్కరించాలి, ఏదైనా అంటే బయట ఉన్న వాళ్ళకి రాదని కాదు, కాకపోతే వీళ్ళు ఈ ట్రైన్డ్ ఉంటాడు కాబట్టి వాళ్ళకు ఆ బేసిక్ డిసిప్లిన్ అనేది వాళ్ళకు వచ్చేస్తుంది అనమాట. ఆయన బయటికి వచ్చిన తర్వాత కూడా అదే డిసిప్లిన్తో ఉండడము, ఆ కోఆపరేషన్ అనేది బయట వాళ్ళ చూడడం, వేరే వాళ్ళతో మాట్లాడేటప్పుడు అదే విధంగా వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి యువతకు మనం సపరేట్గా నేర్పియని అవసరం లేదు, అది అన్నది వాళ్ళ దాంట్లో ఉంటుంది. అదేవిధంగా వాళ్ళు బయటికి వచ్చిన తర్వాత ఈవెన్ పెద్ద పెద్ద కంపెనీస్, టెలికామ్ కంపెనీస్ కమ్యూనికేషన్స్ కానీ, రైల్వేస్ కానీ, రిలయన్స్ కానీ, ఇట్లా చాలా కంపెనీస్ వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత సిఆర్పిఎఫ్ వాళ్ళు కానీ మేము ఈ యువతకు ఎవరైతే army నుంచి అగ్నివీర్ నుంచి వాళ్ళు బయటికి వచ్చిన తర్వాత వాళ్ళకు జాబ్స్ ప్రొవైడ్ చేస్తా అని చెప్పేసి వాళ్ళు కూడా అనుకున్నారు. అదొకవేళ దొరకని పక్షాన కూడా గవర్నమెంట్ అనేది ఒక బల్క్ అమౌంట్ అనేది కూడా ఇస్తున్నది. దాంతో కూడా ఓన్గా మనం ఏదైనా స్టార్టప్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు బయట నుంచి ముద్ర లోన్ ఏదే విధంగా అయితే బ్యాంక్స్ ఇస్తున్నా అదే అది కాకుండా ఈ విధంగా మన గవర్నమెంట్ ఒక బల్క్ అమౌంట్ అన్నది దొరుకుతుంది. మనకు ఎన్నో ఆప్షన్స్ దొరుకుతాయి. మనం ఆడ నాలుగు సంవత్సరాలు పనిచేసినప్పుడు మనకు ఎంతోమంది ఫ్రెండ్స్ అవుతూ ఉంటారు. ఒక విధంగా కాకపోతే ఒక విధంగా మనకు ఏం చేయాలన్నది తెలుసు. ఆ నాలుగు సంవత్సరాలు కూడా మనం ఇండియాలో కొన్ని ప్లేసెస్ తిరిగి ఉంటాము, చూస్తుంటాము. ఆహా ఇక్కడ ఈ విధంగా చేసుకోవచ్చు, ఈ బిజినెస్ ఈ విధంగా చేసుకో, అట్లాంటివి కూడా మనకు తెలుస్తూ ఉంటాయి. కాబట్టి మనము ఈ వచ్చిన అమౌంట్ని కరెక్ట్ యూటిలైజ్ చేసుకున్నట్టయితే ఆ ట్వంటీ వన్ ఇయర్స్ ఏజ్లో రిటైర్ అయిన ఆ యువత ఒక మంచిగా ఆ డబ్బుల్ని యూజ్ చేసుకుంటే, మంచి స్టార్టప్ చేసుకుంటే మంచి ఎక్కడో దాకా వెళ్ళిపోతారు. అది కాకుండా వీళ్ళు తప్పుడు ప్రచారాలు కూడా నడుస్తూ ఉంటాయి. ఎవరెవరు ఎవరు అబ్జెక్షన్ వాళ్ళది, వాళ్ళు వాళ్ళు చెప్తూ ఉంటారు వీడు డబ్బులు ఎక్కడో వేస్ట్ చేసుకుంటారు, లేకుంటే అన్ అన్ఎంప్లాయ్మెంట్ అయిపోయి ఉంటాడు, ఇది అయిపోతారని. అది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూ చూడాల్సింది ఏంటంటే ఇరవై ముప్పై సంవత్సరాల కింద మన జనాభా సంఖ్య ఎంత ఉండే, ఇప్పుడు వన్ ఫార్టీ ఫైవ్కి పోయింది, వన్ ఫార్టీ ఫైవ్ క్రోర్స్కి పోయింది. ముప్పై సంవత్సరాల కింద ఎంత ఉండే, ninety crores eighty five crores something ఉండే. ఇప్పుడు ఎంత అయింది? ఇప్పుడు ఒక పది సంవత్సరాలు తీసుకుంటే అది యాభై అరవై దాకా పోతుంది. ఎవరైతే ఆ గవర్నమెంట్ జాబ్స్లలో జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారో పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలకు ముందు లేకపోతే ఇప్పుడు, వాళ్ళకు అంటిల్ అని అన్లెస్ అరవై సంవత్సరాల వాళ్ళకు రిటైర్ కాడు. ఆయన రిటైర్ కానప్పుడు మరి వేరే వాళ్ళకి జాబ్స్ ఎట్లా ప్రొవైడ్ అవుతాయి? గవర్నమెంట్ జాబ్స్ని అయితే ప్రొవైడ్ చేయలేదు కదా. అప్పుడు అందు గురించి యువత అన్నది కూడా మాకు దొరుకుతలేవు జాబ్స్ అనుకో, అది కాకుండా ఉండాలని చెప్పేసి ఇలాంటి స్కీమ్స్ వచ్చినాయి. దాన్ని ఒక పాజిటివ్ వేగా తీసుకొని ఎందుకు చేస్తుంది ఆలో ఆలోచించాలా, అంతేగాని ఏదో వచ్చేసి దాన్ని కాకుండా ఇది యాక్చువల్లీ. సో అంటే ఇది నా థాట్ నేను చెప్పినాను. వేరే వాళ్ళ వాళ్ళ అజంప్షన్స్ ఉంటాయి, వాళ్ళు ఏ విధంగా నాన్న చెప్పుకోవచ్చు, వాళ్ళు ఏ విధంగా అనుకోవచ్చు. బట్ నా యాంగిల్లో నా పర్సెప్షన్లో ఇది అన్నమాట. అంటే యువతకు నేను చెప్పాల్సింది ఏంటంటే చాలామంది అరే అగ్నివీర్లో మేము జాయిన్ అయిన తర్వాత నాలుగు సంవత్సరాలు చేస్తాం, దాని తర్వాత మళ్ళీ బయటికి వచ్చేయాలి. నో బాస్, అట్లా కాదు. దాంట్లోకి వెళ్ళి మీ దగ్గర క్యాపబిలిటీ ఉంటే మళ్ళీ ఒక టెస్ట్ పెడతారు, మళ్ళీ సమ్ పర్సంటేజ్ ఉన్న వాళ్ళని వాళ్ళని తీసుకుంటారు కావచ్చు. లేదు అని అంటే మనం ఫోర్ ఇయర్స్ తర్వాత బయటికి వచ్చిన తర్వాత మన చాలా ఆప్షన్స్ ఉంటాయి. You can join other things also. వేరే వాళ్ళని కూడా జాయిన్ చేసుకుని నీకు ఒకవేళ army లాంటిది నచ్చింది అని అంటే మళ్ళీ నీ యూపీఎస్సీ త్రూ కూడా మనము ఆఫీసర్ గ్రేడ్స్కి దానికి కూడా పోవచ్చు. లేదు అని అని అంటే నువ్వు వేరే వాళ్ళకు ఒక ఇన్స్టిట్యూట్ లాంటిది కూడా ఓపెన్ చేసి ఇవ్వచ్చు. పీటీ ఇన్స్ట్రక్టర్స్లా కూడా మనకు స్కూల్స్లలో దాంట్లో దీంట్లో దొరుకుతాయి. సో చాలా ఆప్షన్స్ ఉన్నాయి మన దగ్గర. అందుకని చెప్పేసి యువతకు నేను చెప్పాల్సింది ఏంది అని అని అంటే ఏదైతే ఇప్పుడున్న స్కీమ్స్ ఉన్నాయో అన్నీ బాగానే ఉన్నాయి, అది మన పైన డిపెండ్ అయి ఉంటుంది, మీరు ఏ విధంగా ఆలోచిస్తున్నారని. ఒకే ఒకే వ్యక్తి ముందర ఒక పిక్చర్ పెట్టామనుకోండి, ఆ పిక్చర్ని మనం ఇద్దరికి చూపెడితే, ఇద్దరు ముగ్గురు చూపెడితే ఒకే పిక్చర్ని ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క రకంగా ఆలోచిస్తుంటాడు. అతను that depends upon his psychology. ఆయన ఏ దగ్గర ఎక్కడి నుంచి వచ్చిండు. ఇప్పుడు అతను ఒక ప్లేస్ ఒక పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చిండు అనుకోండి, ఒక ఫిగర్ చూపెడితే ఆ విధంగానే ఆలోచిస్తాడు, ఇంకొకతను ఇంకొక విధంగా ఆలోచిస్తాడు. ఒకే పిక్చర్ని ముగ్గురు మూడు రకాలుగా ఆలోచిస్తాడు. సో నా పర్సెప్షన్ నేను చెప్పినాను ఇక్కడ, అంతేనండి.
చూసాం కదా, సుబేదార్ సు- సుబేదార్ మేజర్ నవీన్ కుమార్ గారు ఆ, ఒళ్ళు గొగ్గురు పెడిచే మా- మాటలు చెప్పాడు. ఏంటి అంటే వాళ్ళు అనుభవిస్తున్నారు, అట్లా అనుభవిస్తూ ఉన్నారు. ఏమంటున్నాడు అంటే నా ప్రాణం పోయినా సరే నేను గర్వంగానే చనిపోతాను, ఎందుకు అని అంటే నా భారతదేశ జెండా నా పై కప్పి తీసుకొస్తారు కాబట్టి నేను గర్వంగానే ఫీల్ అవుతాను. అంతేకాకుండా ఎక్కడైతే నేను ఆ, యుద్ధం చేయాల్సిన వచ్చిన టైంలో కూడా నేను ఒకవేళ ఒకవేళ పడిపోతే నా రైఫిల్, నాకు గవర్నమెంట్ ఇచ్చిన రైఫిల్, అంటే గవర్నమెంట్ అంటే భారతదేశం ఇచ్చిన రైఫిల్ని ఎక్కడ కింద పడేసుకోరు. నేను నా దా రైఫిల్ని ఆ, అట్టి పెట్టుకొని నా ప్రాణాలు వదిలేస్తా కానీ రైఫిల్ని అక్కడ ఐడి కార్డుని కానీ రై రైఫిల్ని కానీ ఎక్కడో వాడేయడము అట్లా చేయను. భారతదేశం కొరకు నా ప్రాణాలు అర్పించడానికైనా రెడీగా ఉన్నాను అని చెప్తా ఉన్నాడు. చూస్తున్నాడు అండి chattam tv.